హాయ్ గైస్, ఫారినర్ ట్రావెలర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఆల్ ఎగ్జామ్స్లో. వాటిని ఏ విధంగా గుర్తుపెట్టుకుందామో షార్ట్ కట్ ద్వారా చెప్పుకుందాం. డైమస్కస్ అంటే బిందుసారుని యొక్క టైంలో వస్తాడు కాబట్టి, బిందు అంటే నీటి బిందువు పెన్ను మీద పడినప్పుడు కస్ అనే సౌండ్ వస్తుంది కాబట్టి అలా గుర్తుపెట్టుకోవాలా. మెగస్తనీస్, నీస్ అంటే నాన్ వెజ్ కదా, ఇక్కడ మొర అంటే నెమలి, దాన్ని తినడం వల్ల నీస్ అంటాం. పాహియాన్ చంద్రగుప్త టూ ఎలా గుర్తుంటే పా అని చెప్తూ అంటే అంటే ఒక పర్సన్ ఇంకొక పర్సన్ నువ్వు పా అని చెప్తాం కదా, అందుకే టూ అని చెప్తాం. చంద్రగుప్త టూ. హుయాన్ సంగు, హూకు హర్షవర్ధన్ హెచ్కి సేమ్ ప్రొనౌన్సియేషన్ ఉంటుంది కాబట్టి సిమిలర్గా ఉంటుంది. ఆల్ బెరూని అన్నీ తీసుకెళ్తాడు ఎవరు? గజని. ఇండియాలో ఉన్న పదిహేడు సార్లు దండయాత్ర చేసి అన్నీ తీసుకెళ్తాడు, ఆల్ అని చెప్తాం. మార్కోపోలో, మార్కోపోలో ఏంటంటే అన్ని రుద్రమ్మదేవి హార్స్ రైడింగ్ బాగా చేస్తుంది కాబట్టి పోలో చేసేది. ఇబాన్ బటూట్ అంటే బన్ను కూడా ఉండేది కదా ఎవరి టైంలో? మొహమ్మద్ బిన్ తుగ్లక్ టైంలో.